ఫ్రెండ్స్, మా ఇంటికి గోడ మీద నుంచి తులసికోట దగ్గరకు వచ్చి ఒక పాము పడింది. నేను దాన్ని తోలేయడానికి చాలా అంటే చాలా ప్రయత్నం చేశాను, కానీ అవ్వలేదు. ఆవిడ మాత్రం తులసికోట ఎక్కి అలాగే కూర్చుని ఉన్నారు. ఓం నమ శివాయ చెప్తూనే ఉన్నాను, అయినా సరే ఆవిడ ఇంటూ అలా ఉన్నారే తప్ప కదలట్లేదు. నాకేం చేయాలో అర్థం కావట్లా. ఆ గోడ ఎక్కుతూ పడిపోతూ ఉన్నారు ఇప్పటికే చాలాసార్లు. తులసికోట మీద అలా చుట్టుకొని ఉన్నారు చూడండి. చూడండి, మీకు కనిపిస్తున్నారా? బ్యాక్ కెమెరా పెట్టి చూపిస్తాను చూడండి. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. నాకు భయంగా ఉందమ్మా, ఎల్లమ్మా నువ్వు. ఓం శ్రీకృష్ణాయ నమః. అద్దెకునే వాళ్ళు కూడా వచ్చేసారమ్మా. ఎల్లమ్మా, వాళ్ళు భయపడతారు. ఎల్లమ్మా, ఎల్లు తల్లి, మమ్మ కదూ, మా తల్లి కదూ, వెళ్ళమ్మా. నేను సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి నేను పాలు పోసుకుంటా, ఎల్లు తల్లి, మమ్మ కదూ, భయపెట్టకు. రెంటోళ్ళు కూడా ఇబ్బంది పడతారు, ఎల్లమ్మా. వెళ్ళు. వర్కర్స్ పిలిచాను, వాళ్ళు రాలేదు, భయపడుతున్నారు. నేను 1 అవర్ నుంచి ఇక్కడే వెయిట్ చేస్తున్నా. ఫ్రెండ్స్ చూసారా ఎంత పెద్ద పాము? వీడియోలో ఎలా కనిపిస్తుందో తెలియట్లేదు కానీ ఇలా మీకు ఎప్పుడైనా మీ ఇళ్లల్లో తులసికోట చుట్టూ పాము చుట్టుకోవడం ఎప్పుడైనా మీరు ఈ సిచ్యువేషన్ మీరు ఎదుర్కొన్నారా ఫ్రెండ్స్? ఎవరైనా చెప్పండి నాకు, కామెంట్లో తెలపండి. చూసారు ఎంత పెద్ద పాము? అసలు ఎంతసేపు ఆవిడ్ని బతిమలాడానో, అసలు చాలాసేపు ఎల్లమ్మ తల్లి, ఎల్లు తల్లి, నన్ను భయపెట్టకు, అద్దోళ్ళు కూడా భయపడుతున్నారని చెప్పి అంత బతిమలాడుకున్నాను. శివమంత్రాన్ని నేను కృష్ణుడి మంత్రాన్ని కూడా చదువుకున్న భయంతో.
హింసించకూడదు, బాధ పెట్టకూడదు అని చెప్పి నేను నెమ్మదిగా తులసమ్మని అలా అలా తట్టాను, పైకి వెళ్ళిపోతుందేమో అని, లేదా కింద పడి అటు సందులోంచైనా వెళ్ళిపోతుందని చాలా ఎదురు చూశాను. 1 అవర్ పైగానే కూర్చున్నాను. అయినా సరే అస్సలు కదలలేదు ఆవిడ, మరి ఎందుకో తెలీదు. సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి నేను పాలు పోసుకుంటాను తల్లి అని దండం కూడా పెట్టుకున్నాను. అప్పుడు నెమ్మదిగా కదలడం మొదలుపెట్టింది అనమాట. అసలు ఎంత భయం వేసిందంటే అంత భయం వేసింది. నేను ఊరి నుంచి రాగానే కూర్చున్నాను. 2 రోజుల నుంచి ఫీవర్ కదా, అలా కూర్చున్నాను అనమాట, జర్నీ చేసి వచ్చాను కదా అని. అప్పుడు జరిగింది సిచ్యువేషను, చాలా భయంగా అనిపించింది.